అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా సాక్షి పత్రిక కానీ మారాలి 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 అని వాళ్ళ అభిమానులే కోరుకుంటున్నారు. I mean YCP అభిమానుల్లో కూడా కొంతమంది రియాలిటీకి దగ్గరగా ఉండేవాళ్ళు, కొంతమంది నిజాలను యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. సో ఫేక్స్ ఎక్కువ కాలం, అబద్ధపు రాజకీయం ఎక్కువ కాలం బతకదు, ఎక్కువ కాలం సక్సెస్ అవ్వదు. ఏదో తాత్కాలికంగా గెలుపు వస్తుందేమో, అబద్ధాలతో మనం తాత్కాలికంగా ఎదగొచ్చేమో కానీ శాశ్వతంగా ఎదుగుతాము, పైనే ఉంటామంటే కుదరదు, పాతాళానికి దిగిపోతారు. అది అబద్ధం అని తెలిసాక జనమే పాతాళానికి దించేస్తారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పటికీ కూడా అదే పునాదుల మీద పార్టీ నిర్మిస్తాము, ప్రజల చెవుల్లో పువ్వులు పెడతామంటే ఎవడు నమ్మడు. ఈరోజు సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు, ఒక బీభత్సమైన ఇన్వెస్టిగేషన్ అన్నట్టు వార్త రాశారు. చూడండి అది స్క్రీన్ మీద. ఆ వార్త సారాంశం ఏంటంటే, అసలు ప్రభుత్వం భూములు ఇస్తున్నది అదానీకే, అంటే విశాఖపట్నంలో డేటా సెంటర్ పెడుతున్నది అదానీనే, గూగుల్ వాళ్ళు కాదు అని అంటున్నారు. అని సాక్షిలో అవును అదానీనే, జీవో సాక్షిగా బాబు క్రెడిట్ చోరీ గుట్టురట్టు, విశాఖను గూగుల్ తెచ్చాం, గూగుల్ డేటా సెంటర్ నిర్మిస్తోందంటూ ఇన్నాళ్ళు మభ్యపుచ్చి ప్రచారం. అక్టోబర్ 1న గూగుల్కేనని మభ్యపెట్టే ప్రయత్నం, బాబు క్రెడిట్ చోరీకి జీవోల సాక్ష్యం, డిసెంబర్ 2న అదానీదే అని బాబు గుట్టురట్టు. సరే, ఇక్కడ విశాఖపట్నంలో డేటా సెంటర్ నిర్మిస్తోంది గూగుల్ అనుబంధ సంస్థ Raidon with support of Adani, ఇద్దరు భాగస్వామ్యంతో. పోనీ ఇది అదానీ డేటా సెంటర్ అనే అనుకుందాం వీళ్ళు చెప్తున్నట్టు, ఎందుకంటే అదానీకే భూములు ఇచ్చారు కాబట్టి. ఇక్కడ క్రెడిట్ చౌర్యం ఏముంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ని చంద్రబాబు గారు చోరీ చేసేస్తున్నారు, అదానీ డేటా సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు. సో కాబట్టి ఇప్పుడు విశాఖపట్నంలో నిర్మించబోతున్న డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారి చలవే అనేది వైసీపీ వాళ్ళ వాదన. అది కాదు, 100% అది అబద్ధం. ఆ క్రెడిట్ వైసీపీకి వెళ్ళదు అని నేను చెప్తా. నేనే కాదు, నేషనల్ మీడియా కూడా చెప్తుంది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద కొన్ని క్లిప్పింగ్స్ చూడండి. 2019 ఫిబ్రవరి నెలలోనే అదానీ డేటా సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగిందా లేదా? మీరు ఆ వార్తలో డేట్ కూడా చూడొచ్చు, 2019 ఫిబ్రవరి 15. అదానీ గారు చంద్రబాబు గారిని కలిశారు 2019 జనవరిలో. ఇలా విశాఖపట్నంలో డేటా సెంటర్కి సంబంధించి ఆయన ఆలోచన పంచుకున్నారు. సో దానికి సంబంధించి ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి 2019 ఫిబ్రవరి నెలలో జీవో ఇచ్చి శంకుస్థాపన కూడా చేశారు. అంటే అదానీ డేటా సెంటర్ విశాఖకు తీసుకొచ్చింది ఎవరు? 2019లో సీఎంగా ఉన్నది ఎవరు 2019 ఫిబ్రవరిలో? సో ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ చేస్తున్నట్టు?
అరే దొంగతనం చేసిన తర్వాత, దొంగతనం చేసి దొంగ అని దొరికిపోయిన తర్వాత కూడా లేదు లేదు అది నిజాయితీతో సంపాదించింది, నిజాయితీ పబ్లిక్గా అందరూ చూశారు వీడు దొంగతనం చేశాడు అని, అందరూ చూస్తుండగా దొంగతనం చేశాడు. అయినా సరే లేదు లేదు అది నా సొమ్ము, నేను నిజాయితీగా చేశానని అడ్డగోలుగా వాదిస్తుంటే ఏమనాలి వాళ్ళని? అరే వీడికి మైండ్ పోయింది, లేదంటే వీడి చిన్నపిల్లోళ్ళ వదిలేయండిరా అంటారు. జాలిపడి వదిలేస్తారు వీడి పిల్లోడని. లేదా వీడికి మైండ్ పోయింది అంటారు, లేదా వీడి పచ్చి మోసాలు, పచ్చి మోసగాడు, పచ్చి అబద్ధాలు కోరు అంటారు. ఇక్కడ జనాలకి తెలుసు 2019 ఫిబ్రవరిలో అదానీ డేటా సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది అని జనానికి తెలుసు, నేషనల్ మీడియాకి తెలుసు. అయితే ఆ తర్వాత 3 నెలల్లోనే ప్రభుత్వం మారడంతో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడంతో, లేదు లేదు చంద్రబాబు గారు శంకుస్థాపన చేయడం ఏంటి, నేను శంకుస్థాపన చేస్తాను అన్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ ఎంత గొప్పదంటే, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్ 70,000 కోట్లకు పైగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక బాగా కుదించేశారు, డౌన్ గ్రేడ్ అయిపోయింది. అంటే ఎవరి క్రెడిట్ అండి, ఎవరిదండి క్రెడిట్? చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడేమో 70,000 కోట్లకు పైగా పెట్టుబడులు పెడతామన్నదని, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక లేదు లేదు మేము అంత పెట్టము అని చెప్పి తగ్గించారు. అంటే మీ మీద నమ్మకం లేకగా. ఇదంతా నేషనల్ మీడియాలో వార్తలు వచ్చాయి చూడండి, పాత క్లిప్పింగ్స్ ఒకసారి చూడండి. 2019 ఫిబ్రవరి నాటి క్లిప్పింగ్స్ చూడండి, 2019 అంటే వైసీపీ అధికారంలోకి వచ్చాక 2019 నవంబర్ 2020 నాటి క్లిప్పింగ్స్ కూడా చూడండి. అసలు ఎంత అన్యాయం, ఎంత దారుణం, ఎవరు క్రెడిట్ అసలు, ఎవరు క్రెడిట్, ఎవరు చోరీ చేస్తున్నారు, ఎందుకు అబద్ధాలు వదిలేయచ్చు కదా అస్సలు. అమ్మో ఓడిపోయినా సరే మేము అబద్ధాల మీదే బతుకుతాం, మేము అబద్ధాలనే రాస్తాం, అబద్ధాలనే ప్రచారం చేస్తాం. అసలు క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటే ఏ పెద్ద సాధించినట్టు. అంత క్రెడిట్ చోరీ చేస్తే, సారీ, అంత క్రెడిట్ మీకుంటే 11 ఎందుకు వస్తాయి? దరిద్రగొట్టు పాలనను ఒప్పుకోవచ్చు కదా, మేము మాకు మళ్ళీ అధికారం ఇవ్వండి, మేము మంచి చేస్తామని చెప్పుకోవచ్చు కదా. మేము చేసిన తప్పులు ఇవి ఉన్నాయి, సో మేము ఈసారి నిజాయితీగా పరిపాలిస్తాం. నిజంగా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించడానికి, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికి అనేక అంశాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర, వైసీపీ దగ్గర. ప్రభుత్వ పరిపాలన ఏమంత సవ్యంగా జరగడం లేదు, అనేక లోపాలు, అనేక తప్పులు, అనేక అవినీతి వ్యవహారాలు జరుగుతున్నాయి. కానీ వాటిని జనంలోకి తీసుకువెళ్ళడంలో వీళ్ళు అబద్ధపు ప్రచారాలనే వాడుతున్నారు, మంచిని నమ్ముకోవడం లేదు. అందుకే వీళ్ళ పార్టీని ఇంకెవరూ క్షమించరేమో బహుశా, వీళ్ళలో మార్పు రాదు అని. సో మీరేమంటారు ఒకసారి మీరు చూసి కామెంట్ చేయండి. అదానీ డేటా సెంటర్ క్రెడిట్ ఎవరిది, అసలు క్రెడిట్ చోరీ ఎవరిది, ఈ అడ్డగోలు ప్రచారాలు ఎవరివి అనేది మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా laddupalem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఒక 20 రకాలకు పైగా లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అన్నీ కూడా టేస్టీ అండ్ హెల్దీ, కంప్లీట్గా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది.
అంటే మిల్లెట్స్తో, రాగి, సజ్జ, జొన్న, కర్ర వంటి మిల్లెట్స్తోనూ, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే సీడ్స్, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా లాంటి సీడ్స్తోనూ ఇలా భిన్నమైన ఇంగ్రీడియంట్స్తో వీళ్ళు లడ్డూలు చేస్తారు. అలాగే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే ఏబీసీ పౌడర్ అంటే యాపిల్ బీట్రూట్ క్యారెట్ పొడి అండ్ ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పొడి అండ్ మునగాకు పొడి, protein powder, dates, dry dates powder, అలాగే జామాకు పొడి. మీరు dates powder, protein powder, ABC powder ఇవన్నీ పాలల్లో కలిపి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ మునగాకు పొడి, జామాకు పొడి కూడా వేడి వేడి నీళ్ళల్లో మనం తాగొచ్చు మన వయసు వాళ్ళు. అద్భుతమైన రిలీఫ్ ఉంటుంది, అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. ఇవన్నీ వీళ్ళు తయారు చేసి 10% డిస్కౌంట్కి అమ్ముతున్నారు. మన సబ్స్క్రైబర్స్కి 10% డిస్కౌంట్. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఎక్కడైనా సరే, రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి. సో వెంటనే వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి, ఇతర ఇంగ్రీడియంట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే 999783994 నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి, లేదా laddupalem.com site visit చేసి బుక్ చేసుకోండి. Thank you.